విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో దేవాలయాలను పరిరక్షించుకోవడానికి, సనాతన ధర్మం పరిరక్షించుకోవడానికి హైందవ శంఖారావం బహిరంగ సభకు బస్సులలో భారీగా తరలి వెళ్లారని, కార్యక్రమం విజయవంతం అవ్వాలని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అన్నారు. రంగంపేట మండలం ఎస్టీ రాజాపురం ఏడీపీ రోడ్డు వద్ద అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొని హైందవ శంఖారావం విజయవాడ సభకు తరలి వెళ్లే బస్సులకు ఎమ్మెల్యే జెండా ఊపి ప్రారంభించారు. హిందువులంతా కాషాయ జెండాలతో నినాదాలు చేస్తూ సభకు తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, సత్తి దేవనాథ్ రెడ్డి, రంగంపేట మండల బీజేపీ అధ్యక్షులు మైలవరపు సాయిరాం, జగ్గంపేట మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ అడబాల వెంకటరావు, రంగంపేట గ్రామ సర్పంచ్ బలిరెడ్డి దుర్గారావు, లక్ష్మీ గిరిబాబు, పోతుల చిన్నికాపు, గారపాటి రాంబాబు, నల్లమిల్లి అమ్మి రాజు, గగరిన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేవాలయాల పరిరక్షణ కోసం నడుం బిగించడంలో భాగంగా దేశవ్యాప్తంగా ఒక చర్చకి దారి తీయాలనే ఉద్దేశంతో విజయవాడలో హైందవ శంఖారావానికి విశ్వ హిందూ పరిషత్ నడుం బిగించడం జరిగింది. ఈరోజు ఏదైతే విజయవాడలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ హైందవ శంఖారావానికి తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం దాదాపుగా ఎనభై బస్సుల్లో ఐదు వేల మంది ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరుగుతూ ఉంది. దేవాలయాలు పరిరక్షించుకోవాలి, సనాతన ధర్మం పరిరక్షించుకోవాలి అనే ఉద్దేశంతో చేపట్టిన ఈ కార్యక్రమానికి అనూహ్యమైన స్పందన వచ్చింది. పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి విజయవాడకు వెళ్ళడం జరుగుతూ ఉంది. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం కావాలని ఆకాంక్షిస్తా ఉన్నాను.